ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు తెలుస్తాయి, జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక మేషరాశి వారు కోపం ఎక్కువగా ఉన్నప్పటికీ వీరి మనస్తత్వం మాత్రం చాలా నిజాయితీ గల వ్యక్తులనే చెప్పుకోవాలి. ఎప్పుడు ఎవరికి ఏ సహాయం కావాలన్నా కానీ ఆ సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారు. కోపాన్ని నియంత్రించుకుంటే కనుక జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ కాగలుగుతారు. అలాగే మేషరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు మేషరాశి వారికి కనుక చూసినట్లయితే మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు తెలుస్తాయి. అంటే చాలా కాలం నుండి మీరు ఒక వ్యక్తిని గుడ్డిగా నమ్ముతున్నారు. ఆ వ్యక్తి వల్ల ఈ రోజు మీరు ఒక చక్కటి గుణపాఠం అయితే నేర్చుకోబోతున్నారు. అంటే చాలా కాలం నుండి వారి వల్ల మీకు కొన్ని సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యలను సృష్టిస్తుంది ఆ వ్యక్తి అనే సంగతి మీకు అర్థం కాదు. ఈ రోజు దినఫలాల్లో మీకు ఈ విషయం అర్థమవుతుంది. దీని కారణంగా మీరు ఖచ్చితంగా షాక్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి వారు ఇదివరకు ఎవరైనా సరే ఎవరితో అయినా సరే మీరు చాలా క్లోజ్ గా ఉంటున్నారనుకోండి, అంటే అత్యంత సన్నిహితులు అనొచ్చు, ఆత్మీయులు అనొచ్చు, వారి వల్ల అనవసరమైనటువంటి ఒక గొడవలో చిక్కుకుని పెద్ద సమస్యను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఇరుగు పొరుగున ఉండే మీ కుటుంబ సభ్యులు కావచ్చు, మీరు పనిచేసే చోట ఉండొచ్చు. ఈ విధంగా అత్యంత సన్నిహితులైనటువంటి ఒక వ్యక్తి వల్ల మీరు అనవసరమైనటువంటి గొడవల జోలికి వెళ్లి పోలీస్ కేసు వరకు వెళ్లే ప్రమాదం అయితే ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల్లో ఈ విధంగా ప్రతికూలతలు మాత్రమే కాదు, అనుకూలమైన ఫలితాలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మేషరాశి వారు ఉద్యోగార్థుల కోరిక నెరవేరుతుంది. చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు రాబోతుందనే చెప్పుకోవాలి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి శుభ ఘడియలు మీ యొక్క జీవితంలో ఇవే. ఎందుకంటే ఒక మంచి ఉద్యోగ అవకాశాన్ని మీరు పొందుకుంటారు. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీ యొక్క శ్రమను ఇదివరకు ఎవరూ గుర్తించడం లేదని మీరు చాలా బాధపడుతున్నారు. అటువంటి వారి యొక్క జాతకం ప్రకారం మీ శ్రమను మీ యొక్క పై అధికారులు ఖచ్చితంగా గుర్తిస్తారు. మీ శ్రమకు తగిన ఫలితాన్ని కూడా ఖచ్చితంగా అందిస్తారు. అలాగే మేషరాశి జాతకుల యొక్క జీవితంలో చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక వ్యక్తిని మీరు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఆ వ్యక్తితో కలవాలని చాలా కాలం నుండి మీరు ప్రయత్నాలు చేశారు, కానీ ఇదివరకు ఎప్పుడు కూడా ఫలించలేదు. ఈ రోజు దినఫలాల్లో ఆ వ్యక్తిని కలుసుకుంటారు. అలాగే విడిపోయిన ప్రేమికులు అనుకోకుండా తారసపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఒకప్పుడు వారితో చాలా సఖ్యతగా ఉండేవారు. మీ ప్రేమ పెళ్లి వరకు తీసుకుని వెళ్ళాలి అనుకున్నారు, కానీ కొన్ని పరిస్థితుల కారణంగా వారిని మధ్యలోనే వదిలిపెట్టాల్సి వచ్చింది. అటువంటి వ్యక్తిని మీరు అనుకోకుండా కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని మైండ్ బ్లాక్ అయ్యే విషయాలతో పాటు అనుకూలమైన ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని